4వ తేదీ జనవరి నెల 2026 ఆదివారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, మదనపల్లి టమోటా మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 900 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ 900 రూపాయల సూపర్ టాప్ అనేది కేవలం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాట్లలో మాత్రమే 900 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250, 300, 350, 400 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 400 నుంచి ప్రారంభమైన ధరలు 500, 550, 600, 650, 700, 750, 800 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 800 నుంచి ప్రారంభమై 800, 850, 900 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 550, 600 నుంచి ప్రారంభమైన ధరలు 700, 750, 800 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తున్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఈ 900 రూపాయల సూపర్ టాప్ అనేది కేవలం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాట్లలో మాత్రమే 900 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. యావరేజ్ అంతా 550, 600 నుంచి ప్రారంభమై 700, 750, 800, 800 వరకు అయితే యావరేజ్. టాప్ అండ్ టాప్ అంతా 8 నుంచి ప్రారంభమై 800, 850, 900 వరకు అయితే టాప్ అండ్ టాప్. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. కాబట్టి వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియో అప్డేట్ ఇస్తా. ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాలి కాబట్టి ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీ ఉన్నట్లయితే ఇంకా 900, 950, 1000, 1000 వరకు ఏమన్నా పోతుందా, ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాట్లలో సూపర్ టాప్ అయితే 900 రూపాయలు. ఇంకా వేలంపాట్లు జరిగేది ఉంది కాబట్టి వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే సెకండ్ యాక్షన్లో ఏమన్నా నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో సూపర్ టాప్ అయితే 900 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్.